తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు ప్రజా సంఘాల కార్యాలయంలో పూలే అంబేద్కర్ స్టడీ సర్కిల్ అధ్యక్షులు గుత్తుల మల్లేశ్వరరావు అధ్యక్షతన ఘంటసాల జయంతి కార్యక్రమం జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం తాళ్ళరేవు ప్రజా సంఘాల భవనంలో పూలే అంబేద్కర్ స్టడీ సర్కిల్ ప్రతినిధి గుత్తుల మల్లేశ్వరరావు అధ్యక్షతన ఘంటసాల జయంతి కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు టేకుముడి ఈశ్వరరావు మాట్లాడారు. శతాబ్ది గాయకుడు ఘంటసాల పేదరికంలో జన్మించిన సంగీతం నేర్చుకోవాలనే పట్టుదలతో విజయనగరం సంగీత కళాశాలలో చేరి పూటకో ఇంటిలో భోజనం చేస్తూ పట్టుదలతో సంగీత సాధన చేసే విద్వాంసులు అవ్వడమే కాకుండా తెలుగు ప్రజల హృదయాలతో పాటు ప్రపంచంలోని అనేక మంది హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారని ఈశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఘంటసాల వెంకటేశ్వరరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. స్వతంత్ర పోరాటంలో ఏడాది పాటు జైలు జీవితం గడిపిన ఘంటసాల సమాజం బాగు కోసం అనేక గీతాలు ఆలపించారని ఈశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వల్లు రాజాబాబు, మండల అధ్యక్షులు చల్లా సంతోష్ కుమార్ పాల్గొన్నారు.
ధనమేర అన్నిటికీ మూలం. మానవుడే ధనమన్నది సుధించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. మానవుడే ధనమన్నది సుధించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టిన వాడే గుణవంతుడు, బలవంతుడు, భగవంతుడురా. ధనమేర అన్నిటికీ మూలం. ఆ ధనం విలువ తెలుసుకుంట మానవ ధర్మం. ధనమేర.
ఏమిటోయి పయనమెచటికోయి, నీ పయనమెచటికోయి, నీ దేశమేమిటోయి, నా ఆశలు తీరెనోయి నీతో కొని పోవోయి, నా ఆశలు తీరెనోయి నీతో కొని పోవోయి, బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి, ఒక్కసారి.
నా జీవనరాగ మంజరి ఎవరివో
ఓహో.
ఎవరివో ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో నా భావనలో నా గానములో నా భావములో నా గానములో నాట్యము చేసే రాణివో ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో. సంతమున నందనవనమున నవవసంతమున నందనవనమున కోయిల పాడిన పాటవో నవవసంతమున నందనవనమున కోయిల పాడిన పాటవో వలపు కొలనులో కలకల మెరిసిన వలపు కొలనులో కలకల మెరిసిన కలువల కన్నెల కాంతివో ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో. కంకణ నిక్వణమాది వాణి వీణ నినాదమా నీ పదనూపుర నిస్వనమాది జలధి తరంగ మృదంగ రావమా రావే మోహన రూపమా రావే నూతన తేజమా రావే రావే.
మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. మంచిని తలపెట్టినచో మనిషి కట్టు లేదులే, చేరని దైవానిదైన సాధించును నరుడే. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు.